Hi friends, welcome to Siri Chinnu. నేను అండి మీ సిరి చిన్ను. ఈరోజు కోరల పౌర్ణమి స్పెషల్ సజ్జ కుడుములు చూద్దామండి. మేము ఇలా చేసాము కుడుములైతే. సజ్జలు 1 కేజీ తీసుకున్నానండి. అవి కడిగి శుభ్రం చేసి మిల్లుకు పట్టించాను. అవైతే అంతా చేయట్లేదు, దాంట్లో ఆఫ్ చేస్తున్నాను 1 కేజీ పిండిలో. దాంట్లోకి నా ఉడకబెట్టిన బొబ్బర్లు ఉడకయించి ఫస్ట్ పెట్టాను. సజ్జపిండిలో ఉడికించిన బొబ్బర్లు, సాల్ట్, వాటర్ వేసి మొత్తం కలిపానండి. ఇలా కలుపుకోవాలి, చపాతీ పిండిలా కలుపుకొని దాన్ని ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి పక్కనే పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ అయితే కాస్త సాఫ్ట్ అవుతుంది కదా, అప్పుడు వాటిని తీసి కుడుముల్లా చేసుకోవాలి. మామూలుగా ఊర్లో అయితే కుడుములు ఎలా చేస్తారంటే ఆవిరి కుడుములే అనమాట అవి. పాతకాలంలో పొయ్యి పైన ఒక గిన్నె పెట్టి వాటిలో గడ్డి పెట్టి వాటిలో కుడుములు పెట్టి అలా ఉడికించేవాళ్ళు. ఇప్పుడైతే ఇంకా మనం ఇడ్లీ పాత్రల్లోనే చేసుకుంటున్నాము. ఇప్పటికీ ఊర్లో అలానే చేస్తారు కొంతమంది. ఇదిగోండి, ఇడ్లీ ప్లేట్కి నేను నెయ్యి రాసి పెట్టాను. వీటిని కొన్ని పిడికిళ్ళు అని చేస్తారు, కొన్ని అప్పల్లా చేస్తారనమాట. పిడికిళ్ళు కొన్ని, ఇలా కొన్ని చేసి పెడతాను. ఇదిగోండి, ఒక 5-6 అలా పిడికిళ్ళు చేశాను, ఇట్లా ప్రెస్ చేసి. మిగతావి అప్పల్లా చేసి ఇడ్లీ ప్లేట్లన్నిటికీ నెయ్యి రాసి పెట్టానండి. వాటన్నిటిలో ఒక సరిపోయన్ని ఇవి చేసి పెట్టాను. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఇదిగోండి, ఒక గ్లాస్ వాటర్ పోసి ఇంకా ఇడ్లీకి ఎలా పెట్టుకుంటామో మనం అలానే పెట్టేసి, టైం అంటూ లిమిట్ ఏం చూడలేదు, ఒక 15-20 మినిట్స్ అలా పట్టింది. ఇడ్లీ కంటే కొంచెం ఎక్కువే పడుతుందండి టైము. కాకపోతే మధ్య మధ్యలో మనం చూసుకోవచ్చు. మూత తీసి టూత్పిక్తో చూస్తే దానికి అంటుకోకుండా వస్తుంది కదా, మనకు తెలుసు కదా కేక్ ఎలా చూస్తామో అలానే. ఇదిగోండి, చూసాను ఒక 2 టైమ్స్, అవ్వలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం చూస్తున్నాను. ఇప్పుడైతే ఉడికిపోయాయి. ఇదిగోండి, స్టిక్ ఏం అంటలేదు. దాంట్లోకి ఇంకొక స్వీట్ అనమాట. అందరూ పప్పు బెల్లం వండుతారు, నేనైతే వేరే చేస్తానండి. దీంట్లోకి ఏంటంటే బియ్యం పిండి, నెయ్యి, యాలకుల పొడి, పాలు కాగబెట్టి చల్లార్చాను, బెల్లం. అయితే ఈ బియ్యం పిండిని వాటర్ ఫస్ట్ మరగపెట్టుకోవాలి. ఆ వాటర్లో బియ్యం పిండి వెయ్యాలి. డైరెక్ట్గా బియ్యం పిండి వేస్తే ఏమవుతుంది అంటే ఉండలు కడుతుంది కదా, దానికోసమని ఫస్ట్ నేను వేడి నీళ్ళు, ఈలోపు వేడి నీళ్ళు మరగబెడుతున్నాను.
ఒక 3 గ్లాసెస్ వాటర్ పోసి పెట్టాను. ఇప్పుడు ఇది బియ్యం పిండి అండి. ఒక కప్పు ఉంటుంది. దీంట్లో అయితే ఇది పెద్దగా ఉంది కానీ ఒక కప్ అంత ఉంటుంది. దాన్ని కొంచెం లిక్విడ్ లాగా కలుపుకోవాలన్నమాట. దాంట్లో వేస్తే ఉండలు కట్టకుండా. ఇదిగో వాటర్ మరిగిపోయాయి. దీంట్లోకి బెల్లం అయితే తర్వాత అయినా వేసుకోవచ్చు, కానీ కరగదని చెప్పేసి నేను వాటర్లోనే వేస్తున్నాను. బెల్లం కరిగిపోయింది. దీంట్లో ఇలాచీ వేస్తున్నానండి. దీంట్లో ఇది అంతా కలుపుకొని బియ్యం పిండి మనం కలిపి పెట్టుకున్నాం కదా వాటర్లో, ఇప్పుడు ఇది దీంట్లో వేసుకోవాలన్నమాట. ఇది వేస్తూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇదంతా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు మీడియంలో పెట్టుకొని కలుపుకోవాలి. ఇదంతా గట్టిగా అవుతుందన్నమాట. ఇదంతా గట్టిగా అయిన తర్వాత ఈ స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు కాగబెట్టి చల్లారి పెట్టిన పాలని దీంట్లో వేసుకుంటున్నాను స్టవ్ ఆఫ్ చేసి. ఎందుకంటే బెల్లం కదా, మళ్ళీ పాలు ఏమన్నా విరుగుతాయేమో అని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేశాను. ఇదంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకుంటున్నాను. పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక్క 2 మినిట్స్ ఉడికించుకుంటున్నాను అంతే అండి. ఈ స్వీట్ అయితే చాలా చాలా బాగుంటుంది. దీంట్లోకి పప్పు బెల్లం కన్నా ఇది బాగుంటుంది. ఇదిగోండి రెడీ అయిపోయాయి కుడుములు, చూడండి.